నమస్తే అందరికీ. ఇటీవల కాలంలో ఒక కాంట్రవర్సీకి శ్రీకాంత్ అయ్యంగార్ అనే ఒక మన క్యారెక్టర్ ఆర్టిస్ట్ తెరతీశారు. దాని మీద చాలా చర్చలు, వాదాలు, వివాదాలు, వాదోపవాదాలు అన్నీ జరిగిన మాట మీరు చూశారు. అయితే దానికి సంబంధించి నేను పూర్తిగా మొట్టమొదటిసారి శ్రీకాంత్ అయ్యంగారు మాట్లాడినటువంటి ఆ బైట్స్, ఆ తర్వాత జనాలందరినీ ఉద్దేశించి చేసిన రెండోసారి చేసినటువంటి కామెంట్స్, ఇవన్నీ నేను చూసిన తర్వాత అంతలా దిగజారి మాట్లాడడం అవసరమా అని చెప్పి ఒక ఆర్టికల్ చేశాను. అందులో నా పరిజ్ఞానం మేరకు, నా పరిధి మేరకు, నాకు తెలుసున్న నా అనుభవం మేరకు నేను కొన్ని పాయింట్స్ డిస్కస్ చేశాను ఆర్టికల్ నా ఛానల్లో. అయితే ఇది చూసి శ్రీకాంత్ అయ్యంగారు ఆయన ఏం స్పందించలే, కానీ ఆయన్ని సమర్థిస్తూ, మరి నా ఆర్టికల్ పూర్తిగా విన్నారో లేదో తెలీదు, నేను ఎవరిని అందులో విమర్శించలేదు, కానీ దానికి తీవ్రంగా స్పందించిన వాళ్ళు కొందరు, కొంతమంది స్పందించిన వాళ్ళు కొందరు, కొంతమంది శ్రీకాంత్ అయ్యంగార్ స్టైల్లోనే పరుష పదజాలంతో స్పందించిన వాళ్ళు కొందరు. సరే, దానికి నేను పెద్ద పట్టించుకోదలుచుకోలేదు. కానీ అయితే ఇక్కడ వీళ్ళంతా తెలుసుకోవాల్సింది ఒక విషయం ఏంటంటే, ఆదివారం అంటే నిన్నటి రోజున శ్రీకాంత్ అయ్యంగార్ తను అంతకు ముందు చేసినటువంటి మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ గురించి ఆయన చేసిన వ్యాఖ్యలపైన ఆయన తప్పు తెలుసుకున్నారో లేదంటే వచ్చే ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకున్నారో తెలియదు. కానీ శ్రీకాంత్ అయ్యంగారు బయటకు వచ్చి మళ్ళా ఇంకొక తన యొక్క సారీ చెబుతూ ఒక వీడియో రిలీజ్ చేశారు.
Namaskar, I am Srikanth Bharat. It's very important that I express myself today. Recently, I posted something and has caused a lot of hurt to a lot of people. Alas, that was not my intention. To all my fellow citizens to whom I've caused hurt, I beg your pardon. I'm sorry.
నిజంగా ఆ సారీ చెప్పిన వీడియో ప్రియమిత్రులందరూ అంటే శ్రీకాంత్ అయ్యంగారిని సపోర్ట్ చేశాము అనుకుని నా మాటలు కూడా ఏదో వాళ్ళని బాధ పెట్టినగా ఫీల్ అయ్యి నా యథార్థాలు నేను వాస్తవాలను నేను మాట్లాడిన రెండే విషయాలు. మనం చనిపోయిన వ్యక్తుల్ని మనం విమర్శించడం ధర్మం కాదు, మన సంస్కారం కాదని ఒకటి చెప్పాను. అలాగే వయసులో చాలా పెద్ద అయినటువంటి 80 ఏళ్ళ క్రితం ఆయన కాలం చేశారు మహాత్మా గాంధీ, ఆయన విమర్శించడం కూడా అంత కరెక్ట్ పద్ధతి కాదు. ఇప్పుడు ఈ సమయంలో దానికి ఆ స్పేస్ కూడా లేదు అని చెప్తూ, చరిత్ర లోపలికి ఎవరు వాళ్ళు ఎవరైనా సరే చరిత్ర అధ్యయనం చేసిన వాళ్ళే మనం మాట్లాడతాం, చరిత్రను బట్టే చెప్తాం. నేను ఒక చరిత్రకారుని, నేను చరిత్ర చదువుకున్నాను. అందుకే అదే రకంగా జర్నలిస్ట్గా కూడా చాలా కాలంగా సీనియర్ జర్నలిస్ట్గా పేరు మోసిన వాడిని. నా మీద ఎటువంటి వివాదాలు లేవు. అయితే ఎందుకు ఇలా అని చెప్పి అంతలా దిగజారి మాట్లాడడం అవసరమా? గాంధీ గారు లైంగిక వేధింపులు వేధించారు అన్న దానికి ఎక్కడా కూడా ఆధారాలు లేవు. ఆయన మనకు చేసిన వాటిలో మంచి మనం ఎందుకు గుర్తించలేకపోతున్నాము అని చెప్పి అలా చేయడాన్ని నేను ఖండించనే తప్పితే ఒక పరుష పదజాలం కూడా నేను శ్రీకాంత్ అయ్యంగారు కానీ ఆయన్ని బాగా ఆరాధించే వ్యక్తులను కానీ, ఆయన భక్తులను కానీ నేను విమర్శించలేదు. వాస్తవంగా చెప్పాలంటే ఆఖరిలో నేను చెప్పాను, మిమ్మల్ని అయినా మీకు చాలా భవిష్యత్తు ఉంది, మీరు ఒక సెలబ్రిటీ, మీలాంటి వాడు మాట్లాడే మాటలు అందరూ గుర్తిస్తారు, ఈ రకంగా మీకు ఎందుకండి అని కూడా నేను చెప్పాను. నా మాటలు మిమ్మల్ని హర్ట్ చేసి క్షమించడం కూడా చెప్పాను. తన తప్పు తాను తెలుసుకుని క్షమించమని కోరేవాడు నిజంగా చాలా గొప్ప వ్యక్తిగా ఎదుగుతున్నవాడని అనుకుంటున్నాను. శ్రీకాంత్ అయ్యంగారు కూడా ఆయన చెప్పిన వాటిలో ఈ స్వాతంత్రానికి సంబంధించి ఇలాగా నాయకులు, ఉద్యమ నాయకులు వాళ్ళందరూ కూడా ఏదైనా హర్ట్ అవుతే క్షమించమని చెప్పినట్టుగా ఆయన ఇంగ్లీష్లో చెప్పారు. అంతకుముందు మరి ఎలాగా ఏ ఎమోషన్లో చెప్పారు, ఏ మూమెంట్లో చెప్పారో నాకు తెలియదు. కానీ అక్టోబర్ 2 జాతిపిత గాంధీ గారి జన్మదినోత్సవం మనం అంతా జరుపుకుంటూ ఉంటాం. కాబట్టి ఆ రోజు ఆ వేళ ఆయన మాట్లాడిన మాటలు చాలా కలకలం రేపాయి, చాలామంది మనోభావాలు దెబ్బతీశాయి. ఆయన్ని మహాత్మా నా మాటల్లో కానీ ఎప్పుడూ గాంధీ గారు పుస్తకాల్లో చదివినా కూడా ఆయన నేను ఒక్కనే స్వాతంత్రం తెచ్చానని కూడా ఎప్పుడూ కూడా చెప్పుకున్నట్టుగా మనకు కనపడలేదు. ఒకటి ఆత్మకథ నేను కూడా చదివాను. నన్ను కొంతమంది మహాత్మా గాంధీ ఆత్మకథ చదవమని చెప్పారు. Thanks, నేను చాలాసార్లు చదివాను, దాన్ని అన్వయించుకున్నాను, నాకు కుదిరినవన్నీ నేను చేస్తాను. కాబట్టి దాని గురించి నాకు కాదు. అసలు ఈ రోజున అది భావజాలం మనది ఏదైనా కూడా భాషా పదజాలం బాగుండాలి, అదొకటి తెలుసుకోవాలి. అందువల్ల మన భారతదేశంలో ఒక విశిష్టమైన స్థానంలో ఉన్నటువంటి మహాత్మా గాంధీని జాతిపితని ఎవరన్నారు, ఎవరిచ్చారు అంటే ఆయన మాట్లాడిన మాటలు మళ్ళా మీరు అన్నీ కూడా సోషల్ మీడియాలో ఉంటాయి. తర్వాత చాలామంది మనోభావాలు తిని ఎమ్మెల్సీ ఒక ఆయన బల్మూరి వెంకటనే ఆయన సైబర్ క్రైమ్ సెల్లో ఈయన మీద కంప్లైంట్ ఇవ్వడం, అంటే సోషల్ మీడియాకు వచ్చి ఈ రకమైన పరుష పదజాలం, అసభ్యకర పదజాలం, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లో ఇలా మహాత్మా గాంధీని మనం విమర్శించాడు కాబట్టి ఆయన మీద కేసు ఫైల్ చేయడం, చాలా చోట్ల కూడా మన శ్రీకాంత్ అయ్యంగారి మీద ఈ మాటలు దృష్టిలో పెట్టుకుని కేసులు ఫైల్ చేయడం. తర్వాత మా అసోసియేషన్లో కూడా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సంబంధించినటువంటి ఈ శ్రీకాంత్ అయ్యంగార్ అలియా srikanth bharat ఈ రకమైన మాటలు మాట్లాడారు, మీరు క్రమశిక్షణ చర్యలు తీసుకోండి అని కూడా ఈ వెంకట్ గారు వీళ్ళంతా కూడా చెప్పడం జరిగింది. డియర్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోతో పాటుగా నేను ఆయన మాటలు ఇప్పుడు మీరు ఒకసారి ఆయన చెప్పిన క్షమార్పణలు అంటే సారీ చెప్పారు, ఇలా నేను తప్పుగా మాట్లాడి, ఇంతకుముందు కూడా చూస్తే కనుక ఇలాగే క్రిటిక్స్ని, సినిమా క్రిటిక్స్ని రివ్యూస్ గురించి వాటి గురించి విమర్శించి మళ్ళా తర్వాత తదనంతర పరిణామాలు ఎదుర్కొని మళ్ళా అప్పుడు వాళ్ళకు కూడా ఆయన క్షమార్పణ చేయడం. అడుసు తొక్కనేల కాలు కడకనేల అంటారు పెద్దలు. అందుకే ముందు మాట వదలనేల, మాట జారి తర్వాత మళ్ళా నేలకి ఖర్చుకున్నట్టుగా ఇలాంటివన్నీ ఉంటాయి. ఇంకోటి, దీని పర్యవసానంగా ఆయన యాక్ట్ చేసినటువంటి ఆరి అనే ఒక సినిమా పోస్టర్లు తగలపెట్టడం, ఆయన దిష్టి బొమ్మ తగలపెట్టడం, ఏంటి గాంధీ గారి మీద మాట్లాడినటువంటి అనుచిత వ్యాఖ్యలకి చాలామంది డెఫినెట్గా హర్ట్ అవుతారు.
నేను చెప్పడం కేవలం ఇలా మాట్లాడకూడదు అనే మాట నేను ప్రస్తావించాను తప్పితే డెఫినెట్గా ఈ రోజుకి నేను నా మాట మీద నేను స్టాండ్ అవుతాను. శ్రీకాంత్ అయ్య గారు ఈరోజు ఇక్కడితో దీన్ని ముగిద్దామని నా ఉద్దేశం. నేను కూడా వ్యక్తిగతంగా ఆయనతో నాకు ఎటువంటివి ఏమీ లేవు. ఇలా మాట్లాడకూడదు, మిమ్మల్ని చూసి ఇంకోళ్ళు, మిమ్మల్ని చూసి ఇంకోళ్ళు, మిమ్మల్ని చూసి ఇంకోళ్ళు, అలా ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఈ రకమైనటువంటి సంస్కృతి పెరిగిపోతుంది. సోషల్ మీడియాను అద్భుతమైన ప్లాట్ఫామ్ని మంచిగా వాడుకుంటే చాలా మంచిగా వెళుతుంది. లేదంటే దాని మీద కూడా ఇప్పటికే నియంత్రణలు రావాలని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మనలోనే ఒక సెల్ఫ్ ఎడిటర్ ఉండాలి, సెల్ఫ్ అనాలిసిస్ట్ ఉండాలి, సెల్ఫ్ క్రిటిక్ ఉండాలి. మాట్లాడే ముందు మనకి నోట్లో ఫిల్టర్స్ ఉండాలని తెలియజేస్తున్నాను. మీరు ఒక్కసారి చూడండి, మీకు అర్థమవుతుంది ఆయన చెప్పిన మాటలు. నేనేమి చెప్పాను అనలే కదా శ్రీకాంత్ అయ్య గారిని వెళ్ళి మీరు ఇలా తప్పుగా మాట్లాడారు, మనోభావాలు దెబ్బతిన్నాయి, మీరు మాట్లాడిన తప్పు అని చెప్పి మీరు క్షమాపణ చెప్పమంటే చెప్పడు కదా. ఆయన ఎంతటికి ఆయన తెలుసుకుని కన్సిక్వెన్సెస్ చూసి మరి ఎలా రియలైజ్ అయ్యారో, రియలైజ్ అవ్వడం గ్రేట్ థింగ్. రియలైజ్ అయ్యి అందరికీ మళ్ళీ పబ్లిక్లోకి వచ్చి సారీ చెప్పడం కూడా చాలా గ్రేట్ థింగ్. ఆయనలో ఇటువంటి ఎమోషన్స్ని కొంచెం ఎవరి ఉద్దేశాలు వాళ్ళవి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, మనకి అన్నీ కరెక్టు అన్ను అన్నీ రాంగ్ అని, నావి కరెక్ట్ అని అనలేదు. కొంతమంది ప్రియమిత్రులకు చెప్తాను, మీరు కామెంట్లో పెట్టారు, కామెంట్లో పెట్టడం వల్ల నాకు వచ్చిన నష్టమేం లేదు. దాంట్లో కూడా మీరు రా అలా అనుకుంటూ మీరు మాట్లాడుతున్నారు నన్ను, నేను ఎవరో తెలియకుండా మీరు రా ఏరా పోరా అనే టైప్ మాట్లాడకూడదు. కాబట్టి మీకు ఇష్టం లేకపోతే ఇవి చూడక్కర్లేదు. ఆయనకి భక్తులైతే ఆయనకి జై జైలు కొట్టండి, జెండాలు కట్టండి, కటౌట్లు పెట్టండి. నాకు భావ స్వాతంత్రం ఉంది. భావ స్వాతంత్రం ఉండడం వల్ల, నేను జర్నలిస్ట్ కావడం వల్ల ఇలా మాట్లాడడం తప్పు, పబ్లిక్లో మీ గురించి రాంగ్గా వెళుతుంది, మీరు మాట్లాడింది తప్పు అని ఖండించిన మాట వాస్తవం. తప్పు లేకపోతే ఆయన సారీ చెప్పడుగా, అంటే ఆయన తప్పు మాట్లాడాడు కానీ ఆయన ఒప్పుకున్నాడుగా. ఇప్పుడు మీరు ఏం ఒప్పుకుంటారు? నేను మాట్లాడింది కూడా ఆయన మాట్లాడే విధానానికి, ఆయన భావజాలానికి నేను ఎప్పుడు అడ్డుపట్టలే. ఆయన పదజాలానికి మాత్రమే పరుష పదజాలం, అసభ్యకర పదజాలం, అదే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అంటారు కదా, అది మాట్లాడడం వల్ల మాత్రమే నేను ఈ విధంగా తెలియజేయాల్సిన నైతిక బాధ్యతగా నేను చెప్పాను తప్పితే, నేను ఒక జర్నలిస్ట్గా, సీనియర్ జర్నలిస్ట్గా, సీనియర్ ఎనాలిసిస్ట్గా నేను చెప్పాను తప్పితే నేను దురుద్దేశపూర్వకంగా చెప్పడానికి శ్రీకాంత్ అయ్య గారి మీద నాకు ఎటువంటి దురుసు లేదు. గాంధీజీ గారు నాకు అందరిలాగా మీ అందరిలాగా నాకు మహాత్మా గాంధీ, మీ అందరిలాగే నాకు జాతిపిత. చిన్నప్పటి నుంచి స్కూళ్ళలో ఆయన గురించి చదువుకున్నాం. స్వాతంత్ర ఉద్యమాల్లో గణనీయమైన పాత్ర పోషించి జాతిపిత స్థానం ఆయన మనందరం ఇచ్చాను తప్పితే, జనం అందరం మనం అంటే 80 ఏళ్ళ క్రితం, ఇప్పుడు జనరేషన్ కాదు, 4 జనరేషన్స్ మారిపోయాయి. స్వాతంత్రం వచ్చింది, ఆయన ఒక్కడు తెచ్చాడన్న అపోహలో కూడా ఎవరూ లేరు, చాలామంది ఉన్నారు. అప్పటి పరిస్థితిలో గాడ్సే ఏ భావజాలంతో ఆయన్ని హత్య చేశారు, ఇవన్నీ కూడా చరిత్రలో ఉన్న సత్యాలే, అసత్యాలు లేవు. కాకపోతే ఎవరి పెర్సెప్షన్స్ వాళ్ళవి. అయితే ఇప్పుడు సందర్భం లేకుండా మహాత్మా గాంధీ గారిని ఈ రకంగా విమర్శించడం అనేది ఎటువంటి పరిస్థితులు కరెక్ట్ కాదని చెప్పాను. దాన్ని ఆయన తెలుసుకున్నారో పశ్చాత్తాపడుతూ రియలైజ్ అవుతూ ఆయన క్షమాపణ. డియర్ ఫ్రెండ్స్, మీ కామెంట్స్లో మీకు నచ్చిన విషయం పబ్లిక్లో మీరు కూడా కామెంట్ చేసినప్పుడు బాధ్యతాయుతంగా ఉండండి అని మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాను. ఇప్పుడు శ్రీకాంత్ అయ్యంగార్ గారు చెప్పారు, నన్ను క్షమించండి. భావ ప్రకటన స్వాతంత్రం అందరికీ ఉంటుంది, రాజ్యాంగం అందరికీ ఇస్తుంది. కానీ ఈ మాట్లాడే సంస్కృతి మన భారతదేశం మనకు నేర్పింది, మన తల్లిదండ్రులు నేర్పారు. సంస్కృతి సంస్కారం రాజ్యాంగాల్లో ఉండవు, మన జీవితంలో ఉంటాయి. మన పెద్దలు మనకు నేర్పిన దాంట్లో ఉంటుంది, మన జీన్స్లో ఉంటుంది మన సంస్కారం. కాబట్టి మాట ఊరికే అలా గాలిలో కలిసిపోయే మాట అనుకుని ఆ మాట చాలా తోటా కన్నా డేంజర్ మాట. తోటా వదిలితే ఒక్కడే చంపుతుంది. ఈ మాట చాలా మందిని కష్టపెడుతుంది. ఆయన కూడా అదే చెప్పారు, మీ మనోభావాలు హర్ట్ అవుతే క్షమించండి అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. ఇది చూడండి, ఆయన తప్పు ఆయన తెలుసుకున్నారు, అలాగే మీ తప్పు మీరు తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. పొరపాటు ఇప్పటికీ మీరు ఇంకా ఏదేదో పెట్టేద్దాం అనుకుంటే నేనేం చేయలేను. అంతలా దిగజారి మాట్లాడడం అవసరమా అని అడిగాను. అవసరం లేదు, దానికి మీరు అంతలా తీవ్రంగా స్పందించవలసిన అవసరం కూడా లేదని నా అభిప్రాయం. నన్ను ఏదైనా అనలేదు. ఒక చిన్న దాంతో మీరు ఇష్టం లేకపోతే చూడకపోవచ్చు ఆ కంటెంట్, తప్పేం లేదు. ఆయన వెనకేసి కూడా రావచ్చు, తప్పలేదు. నన్ను నిందించవలసిన అవసరం లేదు. అది కూడా సరైన భాషా సౌందర్యం లేకుండా మీకు నన్ను ఏదో అనడం వల్ల మీకు వనగోరేది లేదని చెప్పి ప్రియమిత్రులు ఎవరైతే అటువంటి అదే ఆర్టికల్ చాలామంది చూశారు, వాళ్ళందరూ కూడా తెలుసుకున్నారు ఈయన ఇలా మాట్లాడడం ఏంటని వాళ్ళు అనుకుని ఉంటారు. అవన్నీ వదిలేయండి. ఎవరైతే కర్త, ఈ మాటలకి సృష్టికర్త ఎవరైతే ఉన్నారో, ఎవరి నోట్లోంచి ఈ రకంగా వచ్చిందో ఆయనే వచ్చి ఆయన క్షమార్పణలు అందరిని ఉద్దేశించి వేడుకున్నారు. స్వాతంత్రానికి సంబంధించిన ఉద్యమానికి సంబంధించిన అప్పటి నాయకులు కానీ, ఆ వాళ్ళ వాళ్ళ పిల్లలు కానీ, నా ఒక్క ఛానల్ నుంచి రాదు కదా, చాలా ఛానల్ నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది కదా, ఆయన తెలుగు చెప్పారు. కాబట్టి ఇక్కడితో ఈ వివాదం ముగిసిపోవాలి. మా శ్రీకాంత్ అయ్యంగారు అంటే మా మూవీ ఆర్టిస్ట్, సినిమా పర్సనాలిటీ, సినిమా డైరెక్టర్ని చెప్తున్నాను ఈరోజు. ఆయన ఇంకా మంచి భవిష్యత్తు అందుకోవాలని కోరుకుంటున్నాను. ఇటువంటి వివాదాలు కూడా రాకూడదని కోరుకుంటున్నాను. మంచి భవిష్యత్తు ఈరోజు ఆయనకు ఒక స్లాట్ ఉంటుంది ఇండస్ట్రీలో. ఆ స్లాట్లో ఆయన సక్సెస్ అయ్యి అందరికీ ఆదర్శయోగ్యంగా, ఏ వర్గాన్ని వెనకేసుకు రాకుండా, ఏ వర్గాన్ని కించపరచకుండా ఆదర్శ నేను కోరుకుంటున్నాను. మళ్ళీ ఆయన సలహా ఇవ్వట్లే, మళ్ళీ మీరు తప్పుడు అర్థాలు తీయకండి. ఆయన ఎవరో నాకు భగవత్ సాక్షిగా నాకు ఆయన తెలియదు. ఆ రోజు కూడా ఆయన మాటలు విన్న తరువాత అన్నారు. ఇంకొక మాట మీరు ఇందులో ఒక మిత్రుడు రాశాడు, నేను తాగి వాగుతున్నాను అన్నాడు. నేను పొరపాటున కూడా తాగి వాగే పరిస్థితులు లేను. ఎవరు తాగి వాగుతారో అక్కడ కనపడుతూ ఉంటాయి కాబట్టి వీడియోలో, అది కూడా సరి చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు మాట్లాడచ్చు, శ్రీకాంత్ అయ్యంగారు కాదు, మనం కూడా ఎమోషన్స్లో ఫ్రస్ట్రేషన్స్లో మాట్లాడచ్చు, కానీ సరిదిద్దుకోండి, మాట్లాడేటప్పుడు ఆలోచించండి అని చెప్పి తెలియజేస్తూ నేను ఈ విషయాన్ని ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. అలాగే శ్రీకాంత్ అయ్య గారికి ఆయన ముందుకు వచ్చి సారీ చెప్పడం నిజంగా హెడ్స్ ఆఫ్ టు శ్రీకాంత్ అయ్య గారు. Thank you.